ఒక భార్య భర్త దగ్గర నమ్మకంగా ఉండాలి. పిల్లలు తల్లిదండ్రుల విషయంలో నమ్మకంగా ఉండాలి. భర్త భార్య విషయంలో నమ్మకంగా ఉండాలి. మోసం చేయకూడదు. అర్థమవుతుందా? ఒక దైవజనుడు, ఒక సేవకుడు దేవునికి నమ్మకంగా పరిచర్య చేయాలి. ఆయన ఇచ్చే డబ్బు విషయంలో, ఆయన అప్పగించిన ఆత్మల విషయంలో, నాకు అప్పగించిన భారం బాధ్యత విషయంలో నమ్మకంగా ఉండాలి. నమ్మకమైన వారికి మెండైన దీవెనలు ఇస్తానని దేవుడు మాటిచ్చాడు. నువ్వు నమ్మకత్వం కలిగి ఉంటే నిత్య జీవానికి వెళ్తావు. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ అంతకుముందు చెప్పినట్టున్నాను, మరొకసారి గుర్తు చేస్తాను, వినండి. ఒక అందమైన స్త్రీ, నీతిమంతురాలు, పతివర్త, పేదరాలు, చాలా పేదరాలు. ఆమెకి ప్రేమించే భర్త ఉన్నాడు, చాలా ప్రేమిస్తాడు. ఆస్తి విషయంలో పేదవాడే కానీ ప్రేమ విషయంలో పేదవాడు కాదు ఆ భర్త. గమనించాలి. సంస్కారం లేని భర్త కాదు, ఆస్తిపాస్తులు లేవు, సంస్కారం కలిగిన భర్త, మంచివాడు. పేదోడు, కష్టపడి కూలి పని చేసుకుని బ్రతుకుతాడు. ఒక రోజున రాజు ఆ దర్శించడానికి వచ్చాడు ఆయన రథంలో. వచ్చినప్పుడు ఈ అందమైన స్త్రీ కనిపించింది. ఈయన కన్నులని ఆకర్షించింది ఆ అమ్మాయి. అప్పుడు ఆ రాజు ఆగి ఆ అమ్మాయిని పిలిచి, రాజు తలుసుకుంటే ఇంకా లోబడక తప్పదు, చంపేస్తారు, లేదంటే నరికి పడేస్తారు. నువ్వు నాకు కావాలని కోరుకున్నాడు. ఇప్పుడు నేను కాదు అంటే ఆయన ఆజ్ఞాపిస్తే అక్కడే శిరశ్ఛేదం చేస్తారు. ఇప్పుడు అతను కోరుకున్నాడు, భర్త కూడా తలంచుకున్నాడు. మరి అంతే కదా, భర్త కూడా ఏం చేయలేడు, రాజు కదా, ఎదురు చెప్పలేరు, ఎదురు తిరగలేరు. సార్ ఖచ్చితంగా నీ కోరికను తీరుస్తాను, కాకపోతే నా కోరిక కూడా తీర్చాలి మీరు అనిందట. నీ కోరిక ఏంటది అని అడిగాడు. మా ఇంటికి భోజనానికి ఒక్కరోజు రావాలి, మీరు మా ఇంట్లో భోజనం చేసిన తర్వాత నేను నీ కోరికను తీరుస్తాననింది. అప్పుడు సరే రాజుగారు ఒప్పుకున్నాడు. ఒప్పుకొని ఆయన మంది మార్బలంతో భోజనానికి వచ్చాడు. వచ్చేసరికి వాళ్ళ ఇంట్లోకి వచ్చేసరికి ఆల్రెడీ తన భర్త ఒక ఇస్తర్లో అన్నం తింటున్నాడు. లాస్ట్ పెరుగు అన్నంకి వచ్చింది. ఆయన పెరుగేసింది, పెరుగు తింటున్నాడు, పెరుగు అన్నం తింటున్నాడు. ఈ లోపల రాజుగారు లోపలికి వచ్చాడు. వచ్చిన తర్వాత సార్ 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 అయ్యా నమస్కారం అయ్యా అని ఆయన కూడా పేటేసి కూర్చోండి అని కూర్చోబెట్టింది. వాళ్ళందరిని అలా కూర్చోబెట్టేసి, వాళ్ళ ఆయన తిన్న తర్వాత అంతా అయిపోయింది కదా, అందులో ఒకటి అర తొక్కలు ఉంటాయి కదా, ఇదే ఇస్తర్ని రాజుగారి ముందు జరిపేసి అదే ఇస్తర్లో అన్నం పప్పు మిగతా కూరలు వడ్డించేసింది. రాజుగారికి ఇంకా ఎక్కాల్సిన దగ్గరే ఎక్కింది. పట్ట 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 పట్ట, నీకు లెక్కలేదంటే నేనంటే పనికి మాలిందానా, నీ భర్త తిన్న కంచంలో ఆ ఎంగిలిస్తర్లో నాకు పెడతావా, ఏమనుకున్నావు, నీ తల నరికిస్తాను అన్నాడు. క్షమించండి రాజా, ఈ ఇస్తరి నీకు నచ్చలేదు, ఈ శరీరం ఎలా నచ్చింది నీకు? నా భర్త తిన్నదే కదా. ఏంటి నమ్మకత్వం? ఏంటి నమ్మకత్వం? ఒక్కసారి కానీ రాజుకు లోబడితే అంతఃపురంలోకి తీసుకెళ్తాడు. కుక్క కన పోరా పేదోడా అని అనొచ్చు కదా. ఆమె అందాన్ని క్యాష్ చేసుకోవచ్చు, ఆమె అందం అంతఃపురంలోనికి వెళ్ళే స్థితికి వెళ్ళొచ్చు. ఏంటి నమ్మకత్వం? వెంటనే రాజు తలదించుకొని సిగ్గుపడిపోయి అక్కడ నుండి వెళ్ళిపోయాడట. నమ్మకత్వం దేవుడికి ఒక దైవజనుడు కావచ్చు, విశ్వాసులు కావచ్చు, మీ కుటుంబంలో కావచ్చు, సంఘములో కావచ్చు, నీకు అప్పగించిన పనిలో కావచ్చు. నీకు ఒక పని అప్పగిస్తే, ఇప్పుడు యోసేపుని దేవుడు ఎందుకు అంత హెచ్చించాడు అనుకున్నారు? భలే నమ్మకస్తులు. చిన్నప్పుడు గొర్రెల దగ్గరికి వెళ్తే అక్కడ నమ్మకంగా ఉంటాడు. పోతీఫరు ఇంట్లో ఉంటే చాకిరి, గొడ్డు చాకిరి చేస్తాడు, అక్కడ నమ్మకంగా ఉంటాడు. అందుకని ఆ ఇంటి గృహ నిర్వాహకత్వాన్ని అప్పగించాడు. అతడు జైల్లో ఉంటే నమ్మకంగా ఉంటాడు. జైల్లో కూడా నమ్మకస్తుడే, దేశానికి నమ్మకస్తుడిగా ఉన్నాడు. అందుకని అంచెలంచెలుగా అంచెలంచెలుగా దేవుడు హెచ్చించాడు అతన్ని. మీరు నమ్మకంగా ఉండండి, మెండైన దీవెనలు వస్తాయి. దానితో పాటు ఏమొస్తుంది చెప్పండి? నిత్య జీవం. హల్లెలూయా.